Divine Presence Official YouTube channel వీక్షిస్తున్న మీ అందరికీ కూడా ప్రభువును ప్రియ రక్షకుడు యేసుక్రీస్తు నామములో శుభాభివందనాలు తెలియజేస్తుంటున్నాను. ఈరోజు సిద్ధపరచబడిన వాక్యము మనము ధ్యానము చేద్దాము. కీర్తనల గ్రంథము 16వ అధ్యాయము 2వ వచనము. నీవే ప్రభుడవు, నీకంటే నాకు క్షేమాధారమేదియూ లేదని యెహోవాతో నేను మనవి చేయుదును. ప్రియులారా, ఈ వాక్యాన్ని మనము గమనించినట్లయితే కీర్తన గ్రంథము దావీదు మహారాజు రాసిన 16వ కీర్తనలో నుండి తీసుకోవడం జరిగింది. 16వ కీర్తన యొక్క ముఖ ఉద్దేశము ఏంది అని ఆలోచన చేసినట్లయితే దేవునిపై సంపూర్ణ విశ్వాసము, ఆయన సన్నిధిలో ఆనందము, అదేవిధంగా మరణానికి మించిన ఆశ ఈ వచనం యొక్క ముఖ్య ఉద్దేశమై ఉంటున్నది. కీర్తన 16లో దావీదు తన జీవితం మొత్తాన్ని దేవుని చేతుల్లో పెట్టి దేవుడే తన ఆశ్రయం, దేవుడే తన భాగము, దేవుడే తన ఆనందమని ప్రకటిస్తుంటున్నట్టుగా ఈ విషయాన్ని మనం గమనించవలసిందిగా ప్రభు పేరిట మీకు మనవి చేస్తూ ఉంటున్నాను. మరి ముఖ్యముగా ఈ రెండవ వచనాన్ని మనం గమనించినట్లయితే మన దగ్గర నుంచి వచ్చిన మేలంతయు కూడా దేవుని వలననే కలుగుతున్నది అనే విషయాన్ని ఈ రెండవ వచనంలో దావీదు మహారాజు చాలా స్పష్టంగా తెలియజేశారు. దేవుడే అన్ని మేలులకు మూలము అని చెప్పేసి వచనంలో దావీదు మహారాజు చాలా స్పష్టంగా తెలియజేస్తున్నాడు. అదేవిధంగా మనం గమనించినట్లయితే ఈ వాక్యాన్ని, ఈ వచనాన్ని కొంత లోతుగా మనము ధ్యానం చేసినట్లయితే ఈ వచనములో దావీదు యొక్క వినయము ఇక్కడ మనకు కనపడుతూ ఉంటుంది. దావీదు మహారాజు అయినప్పటికీ కూడా, రాజ్యానికి రాజు అయినప్పటికీ కూడా పూర్తిగా దేవునిపైన ఆధారపడటము అనే విషయాన్ని మనం ఈ వచనంలో చూడవచ్చు. అదేవిధంగా తర్వాత కొన్ని వచనాల తర్వాత విగ్రహారాధనను కూడా దావీదు మహారాజు అసహించుకునే విషయాన్ని మనము గమనించవచ్చు. ఈ వచనాన్ని మనము ధ్యానం చేసినట్లయితే నీవే నా ప్రభుడవు అని సంపూర్ణ అంగీకారాన్ని దావీదు తెలియజేస్తూ ఉంటున్నాడు. ఇక్కడ ప్రభువు అనగా అడోనాయ్ అనే పదము వస్తూ ఉంటుంది. ఆ అడోనాయ్ అనే పదానికి యజమానుడు లేదా పాలకుడు అనే అర్థం వస్తూ ఉంటుంది. అనగా దావీదు మహారాజు ఈ దేవుని యొక్క అధికారానికి పూర్తిగా అంగీకారము అనేది తెలియజేస్తూ ఉంటున్నాడు. ఎందుకోసము అంటే మన జీవితము అనేది, మన జీవితంలో మన యాజమాన్యము లేదు, మన జీవితంలో మన అధికారము లేదు. ఆలోచనలు, కోరికలు, నిర్ణయాలు అన్నీ కూడా దేవుని ఆధీనములోనే ఉంటున్నాయి. దీన్ని మనం గమనించినట్లయితే సంపూర్ణ సమర్పణకు సూచనగా ఉంటుంది. కాబట్టి ప్రియులారా, దావీదు తన జీవితాన్ని అంతటిని కూడా దేవునికి అర్పించుకున్నాడు. దావీదు తన జీవితం అంతటిలో కూడా దేవుని నామాన్ని మహిమపరుస్తూ ఉంటున్నాడు. ఇక్కడ చూస్తున్నట్లయితే నా మేలంతయు నీ నుండియే అని చెప్పేసి దావీదు సెలవిస్తూ ఉంటున్నాడు. నీకంటే నాకు క్షేమాధారం ఏదియు లేదని యెహోవాతో నేను మనవి చేయుదును అని దావీదు సెలవిస్తూ ఉంటున్నాడు. కాబట్టి ఈ వాక్య లేఖనాలు సెలవిస్తూ ఉంటున్నాయి. కాబట్టి ఇది వినయము శిఖరముగా మనము చెప్పుకోవచ్చు. ప్రియులారా, మన జీవితంలో కార్యాలు జరగాలి అంటే, మన జీవితంలో ఆయన యొక్క మేలులు ప్రారంభించబడాలి అంటే, ఆయన కార్యాలు మన జీవితంలో రూపుదిద్దుకోవాలి అంటే, మొదటగా మనము చేయవలసినది ఏంది అంటే, దావీదును ఆసరాగా తీసుకొని, దావీదును ఇన్స్పిరేషన్గా తీసుకొని మనము కూడా మన జీవితాలను ఆయనకు అప్పగించుకునే వారమై ఉండాలి. మన జీవితంలో ఆయన అధికారాన్ని సంపూర్ణంగా అంగీకరించే వారమై ఉండాలని చెప్పేసి ప్రభు లేఖనాలను బట్టి నేను మీకు తెలియజేస్తూ ఉంటున్నాను. ఎందుకంటే దేవునితో సంబంధమే మన జీవితానికి మూలమై ఉంటున్నది. ఎందుకంటే క్రైస్తవులుగా పిలువబడుతుంటున్న మనకు, క్రైస్తవులుగా చలామణి అవుతుంటున్న మనకు ఆయనతో సహవాసము ఎంతో అవసరము. అట్ the same time ఆ సహవాసముతో పాటు ఆయన అధికారాన్ని మనస్ఫూర్తిగా అంగీకరించే మనసు మనకు ఉండాలి. ఆయన అధికారాన్ని మనస్ఫూర్తిగా స్వీకరించే ఆ యొక్క ధైర్యము మనకు ఉండాలి. ఆ యొక్క అధికారాన్ని మనము మనస్ఫూర్తిగా అంగీకరిస్తూ అధికారానికి లోబడి ఉండడము అనేది ఎంతో ఉత్తమమైనది అని చెప్పేసి ప్రభు లేఖనాలను బట్టి నేను మీకు తెలియజేస్తూ ఉంటున్నాను. కాబట్టి ప్రియులారా, ఈ ఉదయకాల సమయంలో దేవుడు మీ కొరకు సిద్ధపరిచిన వాక్యం ఏమిటంటే, నీవే ప్రభుడవు, నీకంటే నాకు క్షేమాధారం ఏదియు లేదని యెహోవాతో నేను మనవి చేయుదును. కాబట్టి ప్రియులారా, ఈ వాక్యాన్ని బట్టి దేవుడు ఈరోజు మన జీవితాల్లో కార్యము జరిగించాలని ప్రార్థన చేద్దాం. ఈ వాక్యాన్ని బట్టి దేవుడు మన జీవితంలో కార్యములకు మార్గము సరళము చేయాలని ప్రార్థన చేద్దాం. దయచేసి అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. సర్వాధికారి అయిన దేవ, యేసురాజానికే వందనాలు నా ప్రభా. ఈ ఉదయకాల సమయంలో నా ప్రభా, నీవే ప్రభుడవు, నీకంటే నాకు క్షేమాధారం ఏదియు లేదని యెహోవాతో నేను మనవి చేయుదును అని చెప్పి దావీదు సెలవిచ్చిన విధముగా నా ప్రభా, యేసురాజ్యానికి వందనాలు నా ప్రభా. మేము కూడా నా ప్రభా యేసురాజ్యానికి మొరపెట్టుటకు మీరు సహాయము చేయండి. నీ అధికారానికి లోబడుటకు మీరు సహాయము చేయండి. నీ అధికారములో మేము నిలిచి ఉండుటకు మీరు సహాయము చేయండి నాయన. యేసురాజ్యానికి వందనాలు తండ్రి. మా ఆలోచన కాదు నా ప్రభా, మా తలంపులు కాదు నా ప్రభా, యేసురాజ్యానికి వందనాలు నా ప్రభా. అయ్యా, నా జీవితంలో నా ప్రభా, నా జీవితంలో జరిగే ప్రతి మేలు కూడా నా ప్రభా నీ అధికారానికి లోబడి ఉండుటకు మీరే సహాయము చేసి నడిపించండి నాయన. యేసురాజ్యానికే వందనాలు తండ్రి. యేసురాజ్యానికే వందనాలు నా ప్రభా. అయ్యా, మీరే సహాయం చేయండి. నీ అధికారానికి లోబడుటకు మీరు కృప చూపండి. నీ అధికారానికి లోబడుటకు మీరు సహాయము చేసి నడిపించమని అయ్యా నీకే వందనాలు నా ప్రభా. అయ్యా, అక్కడ ఉన్న బిడ్డలందరినీ నీ చేతులకు అప్పగిస్తుంటున్నా, మహిమలో సహాయము చేసి నడిపించమని త్వరలో రానయ్యున్న యేసయ్య నామములో అడిగి ఆమేన్.